భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని నస్తూరుపల్లి అడవుల్లో పెద్దపులి సంచారం కలకలం రేపింది. మహదేవ్పూర్ రేంజ్ పరిధిలోని అడవుల్లో పెద్దపులి సంచరిస్తున్నట్లు గుర్తించారు. పలు చోట్ల పెద్దపులి అడుగులు కనిపించడంతో భయాందోళనకు వ్యక్తమవుతున్నారు. నాస్తూర్పల్లి గ్రామానికి చెందిన వెంకటి అనే వ్యక్తి తన పశువుల కోసం అడవిలోకి వెళ్లి వస్తుండగా మహదేవ్పూర్ దిశగా వెళ్తున్న పెద్దపులి కనిపించిందని స్థానికులు అంటున్నారు. కొందరు అడవి శాఖ అధికారులకు సమాచారం ఇవ్వగా డిప్యూటీ రేంజర్ రాజేశ్వర్ ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బంది అడవిలోకి వెళ్లి చూశారు. పలు చోట్ల పులి పాదముద్రలు కనిపించాయి. దీంతో పులి ఎప్పుడు వచ్చింది, ఎటు వెళ్ళింది అటవీశాఖ అధికారులు అన్వేషిస్తున్నారు. ప్రజలు అడవిలోకి వెళ్ళొద్దంటూ సూచిస్తూ దండోర వేయిస్తున్నారు.
తమ్ముడు, అడవిలకు పెద్ద పులి వచ్చింది. చీపురు గాని కట్టెలకు గాని దేనికైనా పోకులు, బయటికి పోకులు, అడవిలకు పోకుండే.